Welcome to my YouTube channel Ramesh online. ఏపీలో ఉద్యోగులు మరియు పెన్షన్లకు 1వ తేదీన జీతాలు ఇవ్వడమే కష్టం, ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తాం, అసెంబ్లీ సమావేశాల్లో నారా లోకేష్ స్పష్టీకరణ అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోనైతే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే 1వ తేదీన జీతాలు ఇవ్వడం కష్టంగా ఉంది. గవర్నర్ ప్రసంగంపై ధన్యవాద తీర్మానం మీద చర్చలో మంత్రి లోకేష్ ప్రభుత్వ ఉద్యోగులకు ప్రతి నెల 1వ తేదీన జీతాలు ఇవ్వడానికి చాలా కష్టపడాల్సి వస్తుందని, అయినప్పటికీ సూపర్ సిక్స్తో సహా ఇచ్చిన హామీలన్నీ అమలు చేస్తామని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చెప్పారు. గవర్నర్ ప్రసంగంపై మంగళవారం శాసనమండలిలో ప్రవేశపెట్టిన ధన్యవాద తీర్మానంపై చర్చలో ఆయన ప్రసంగించారు. గత 5 ఏళ్లలో 10 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారని, వాటికి ప్రతి నెల ఇప్పటికీ 4,500 కోట్ల రూపాయల నుంచి 5,000 కోట్ల రూపాయల వరకు వడ్డీలే కడుతున్నామని చెప్పుకొచ్చారు. తమ ప్రభుత్వ చర్యల వల్ల 12.40% వృద్ధి రేటు సాధించామని, ఇకపై ఇది ఇంకా మరింత పెరిగి 15% వృద్ధి రేటు లక్ష్యంగా పెట్టుకున్నామన్నారు. ఎన్నికల కోడ్ ముగియగానే మెగా డిఎస్సి ద్వారా 16,347 పోస్టులను భర్తీ చేసి వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభం నాటికి ఉపాధ్యాయ పోస్టింగులు ఇస్తామని చెప్పారు. జీవో నెంబర్ 117కు ప్రత్యామ్నాయం తీసుకొచ్చేందుకు కృషి చేస్తున్నామన్నారు. ఎంతమంది పిల్లలుంటే అంతమందికి 15,000 రూపాయల చొప్పున తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకాలను ఏప్రిల్లో అమలు చేస్తామన్నారు. 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాల కల్పనతో పాటుగా నిరుద్యోగ భృతికి కూడా కట్టుబడి ఉన్నామన్నారు. మధ్యాహ్న భోజనానికి సన్నబియ్యం ఇస్తామని, అదేవిధంగా ప్రతి పంచాయతీలో ఓ మోడల్ స్కూలు, ప్రతి నియోజకవర్గంలో ఓ లీడ్ స్కూల్ను కూడా ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఈ విధంగానైతే ఏపీలో ఉద్యోగులకు సంబంధించి 1వ తేదీన జీతాలు ఇవ్వడం కష్టంగా ఉంది. అయినప్పటికీ కూడా ఉద్యోగులు ఇచ్చినటువంటి ప్రతి అంశాన్ని కూడా నెరవేరుస్తామని, ప్రతి హామీని కూడా నెరవేరుస్తామని ఈ సందర్భంగా మంత్రి నారా లోకేష్ అయితే చెప్పుకొని రావడం జరిగింది. ఈ క్రమంలోనైనా ఉద్యోగులకు రావాల్సినటువంటి పెండింగ్ బిల్లులు ఏమైనా చెల్లింపులు జరుగుతాయని ఉద్యోగ పెన్షన్లు ఎంతో ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారు.